ఇవాళ మరోసారి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు అటెండ్ కానున్నారు Tollywood hero Allu Arjun. Sandhya theatre తొక్కిసలాట ఘటనలో చిక్కడపల్లి పోలీసులు నిన్న Allu Arjun కు నోటీసులు ఇచ్చారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు దర్యాప్తు అధికారి చిక్కడపల్లి ఏసీపీ ముందు విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. కేసు దర్యాప్తులో భాగంగా విచారాల్సిందని చెప్పారు. మళ్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడంతో లీగల్ టీంతో భేటీ అయ్యారు Allu Arjun కుటుంబ సభ్యులు. పోలీసులకు సమాధానం ఇవ్వాల్సిన అంశాలపై చర్చించారు. Pushpa two బెనిఫిట్ షో సందర్భంగా ఈ నెల నాలుగున సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఘటనలో రేవతి మృతి చెందగా ఆమె కొడుకు శ్రీతేజ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. కేసులో Allu Arjun సహా మొత్తం పద్దెనిమిది మందిపై చిక్కడపల్లి పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. ఈ నెల పదమూడున ఉదయం Allu Arjun ను అరెస్టు చేశారు పోలీసులు. నాంపల్లి కోర్టు రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో పద్నాలుగున జైలు నుంచి రిలీజ్ అయ్యారు. కేసు దర్యాప్తులో ఉండగానే కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా మూడు రోజుల కింద Allu Arjun మీడియాతో మాట్లాడాడు. పోలీసులు తనపై అవాస్తవాలు నమోదు చేశారంటూ ఆరోపించాడు. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనలో తన ప్రమేయం లేదనే ప్రయత్నం చేశాడు. కేసుపై సమగ్ర దర్యాప్తు చేపట్టిన పోలీసులు Allu Arjun confession statement record చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇవాళ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎదుట హాజరు కావాలని నోటీసులు పంపారు. రెడ్డి దేశంపై మరిన్ని అప్డేట్స్ అందించడానికి అజయ్ లైవ్ లో ఉన్నారు. అజయ్, అప్డేట్స్ ఏంటి?
సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో Allu Arjun కి చిక్కడపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి విచారణకు హాజరు కావాలి అంటూ నోటీసులు ఇచ్చిన క్రమంలో నిన్న రాత్రి నోటీసులు ఎప్పుడైతే Allu Arjun రిసీవ్ చేసుకున్నారో, Allu Arjun నోటీసులు రిసీవ్ చేసుకున్న తర్వాత అతని లీగల్ టీం తోటి తన నివాసంలోనే ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. లీగల్ టీం నుండి కొన్ని సలహాలు సూచనలు తీసుకున్నారు. యాక్చువల్గా విచారణకి హాజరు కావాలా లేకపోతే సమయం కోరాలా అనే ఒక డైలామాకు సంబంధించిన దాంట్లో కూడా లీగల్ టీమ్ సలహాలు తీసుకున్నట్లు మనకు కొంతవరకు ఇన్ఫర్మేషన్ అందుతుంది. ముఖ్యంగా ఈ రోజు విచారణకు సంబంధించి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలి అంటూ నోటీసులు సర్వ్ చేసిన క్రమంలో మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ని బట్టి ప్రస్తుతం మనం Allu Arjun నివాసం జూబ్లీ హిల్స్ నివాసం వద్ద ఉన్నాము. Allu Arjun నివాసం నుండి మరి కాసేపట్లోనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి స్టార్ట్ అవ్వనున్నట్లు మనకు కొంతవరకు ఆఫ్ the record సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఈ Pushpa two బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగింది. అందులో రేవతి అనే మహిళ మృతి చెందడంతో పాటు వాళ్ళ బాబు ప్రస్తుతము క్రిటికల్ కండిషన్ లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న విషయం తెలిసింది. అయితే ఈ ఎంటైర్ వ్యవహారంలో పోలీసులు ఆ విచారణకు సంబంధించి Allu Arjun ని అరెస్ట్ చేయడము, అరెస్ట్ చేసిన తర్వాత హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చిన విషయం తెలిసిందే. సో దాని తర్వాత Allu Arjun ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి అసలు సినిమా చూస్తున్న టైంలో రేవతి అనే మహిళ అక్కడ మృతి చెందింది అనే విషయం తెలియదు, మొత్తము ఇంటికి వచ్చిన తర్వాత మరుసటి రోజు నాకు ఈ ఇష్యూ మొత్తం కూడా తెలుసు అనేది Allu Arjun ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడంతో పాటు అటు పోలీసులకు సంబంధించి పోలీసులు కూడా తనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అనేది Allu Arjun ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. కానీ హైదరాబాద్ సిటీ పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో ఈ ఘటనకు సంబంధించి పిన్ టు పిన్గా మినిట్ టు మినిట్ ఏం జరిగింది అనే దానిపైన దాదాపు పది నిమిషాల వీడియో రిలీజ్ చేశారు. అందులో Allu Arjun థియేటర్లోకి వచ్చిన టైంలో, అంటే Allu Arjun థియేటర్కి రాకముందు వరకు అంతా కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంది. వన్స్ Allu Arjun థియేటర్లోకి ఎంటర్ అవుతున్న టైంలో దాదాపు నలభై నుండి యాభై మంది ప్రైవేట్ సెక్యూరిటీ, అతని బౌన్సర్లు అక్కడ రావడము, మొత్తము ప్రజల్ని తోసేయడము, అందులో భాగంగానే ఆ తొక్కిసలాట అక్కడ జరిగింది. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందింది. అయితే Allu Arjun లోపలికి వెళ్ళిన తర్వాత ఆ మహిళ మృతి చెందిన మహిళతో పాటు వాళ్ళ బాబుని హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్లిన తర్వాత చిక్కడపల్లి ఏసీపీ మళ్ళీ కూడా థియేటర్కు వచ్చి Allu Arjun కి ఆ విషయం కన్వే చేసే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఉన్న థియేటర్ సంబంధించిన యాజమాన్యాలు ఏసీపీని లోపలికి ఎలో చేయకపోవడము, పరిస్థితి మొత్తం కూడా చేయి దాటుతుంది అనే టైంలో డీసీపీ నేరుగా Allu Arjun వద్దకు వెళ్ళి ఈ విధంగా పరిస్థితిని వివరించడము, Allu Arjun థియేటర్ నుండి బయటకు తీసుకురావడం. అయితే పోలీసుల వర్షన్ ఈ విధంగా ఉంటే Allu Arjun మాత్రం తనకి అసలు విషయమే తెలియదు, పోలీసులు కూడా నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కన్వే చేయలేదు అంటూ Allu Arjun చెప్పిన మాటలకు సంబంధించి పోలీసులు స్ట్రాంగ్ కౌంటరే ఇచ్చారు. సో ఇక Allu Arjun మధ్యంతర బెయిల్ ఉన్నప్పటికి కూడా ఖచ్చితంగా విచారణకి సహకరించాలి అనే ఒక కండిషన్ కూడా ఉన్న పరిస్థితిలో ఇప్పుడు Allu Arjun నోటీసులు ఇవ్వడము, నోటీసులు ఇచ్చి ఇప్పుడు విచారణకు పిలిచారు. కాబట్టి మరి కాసేపట్లోనే మనకు అందుతున్న ఆఫ్ the record information బట్టి Allu Arjun విచారణకు హాజరవుతారు. అయితే ఈ విచారణ ఈ కేసు సంబంధించి మాత్రం చాలా కీలకంగా మారనుందని చెప్పాలి. పోలీసులు ఇప్పటికే ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేశారు. పోలీసుల వద్ద కొంతమేరకు Allu Arjun నోటీసులోనే ఇదంతా కూడా జరిగింది. కానీ Allu Arjun ప్రెస్ మీట్ లో మాత్రం తనకి ఈ విషయం ఏది తెలియదు అంటూ చెప్పిన క్రమంలో పోలీసులు ఆ వీడియో కావచ్చు, లేకపోతే ప్రస్తుతము పోలీసులు గ్యాదర్ చేసిన ఎవిడెన్స్ సంబంధించి వాటన్నిటిని కూడా Allu Arjun ముందుంచి ఈరోజు ప్రశ్నించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే Allu Arjun ప్రశ్నిస్తున్న టైంలో Allu Arjun ఎలాంటి ఆన్సర్ చెప్తాడు? ఎందుకంటే మొన్న ప్రెస్ మీట్ నిర్వహించినప్పుడు ప్రెస్ మీట్లో Allu Arjun మాట్లాడిన ఫుటేజ్తో పాటు ప్రస్తుతము పోలీసుల వద్ద కొంత ఎవిడెన్స్ గ్యాదర్ ఏదైతే చేశారో వాటన్నిటిని కూడా బేస్ చేసుకుని ఈరోజు Allu Arjun క్వశ్చన్ చేయనున్నారు. సో క్వశ్చనింగ్లో భాగంగా Allu Arjun స్టేట్మెంట్ కూడా ఈరోజు పోలీసులు రికార్డ్ చేయనున్నారు. సో ఇప్పటికే Allu Arjun నివాసం వద్ద భద్రతను కూడా కట్టుదిట్టం చేశారు. గతంలో మనం చూసాము పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఆ ఫ్యాన్స్ వస్తారు అనే ఒక సమాచారం ఉన్న క్రమంలో ఇటు లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు రెండు ప్లాటూన్స్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మొత్తము ఇటు కేబీఆర్ పార్క్ నుండి Allu Arjun నివాసంకి వచ్చే రూట్ తో పాటు ఇటు రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నుండి Allu Arjun నివాసానికి వచ్చే ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉంటుందో మొత్తము బ్యారిగేట్లను ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ ఎవరిని లోపలికి అనుమతించే పరిస్థితి లేదు. మరి కాసేపట్లోనే Allu Arjun కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్ళనున్నట్లు కొంతవరకు వాళ్ళ టీం నుండి సమాచారం అందుతుంది. కాబట్టి ఆ టైంలో ఫ్యాన్స్ కూడా ఒక్కసారిగా ఇక్కడికి చేరుకుంటే ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది ఏర్పడుతుందని పోలీసులు భావిస్తున్న తరుణంలో ఎక్కడ లా అండ్ ఆర్డర్కి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటున్న సిచ్యువేషన్. సో ఓవరాల్ గా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి మాత్రం పోలీసులు చాలా సీరియస్ గానే ముందుకెళ్ళనున్నారు. ఈ రోజు Allu Arjun విచారణలో భాగంగా అతని స్టేట్మెంట్ రికార్డ్ చేయడంతో పాటు పూర్తి స్థాయిలో ఆ పోలీసుల వద్ద ఉన్న ఆధారాలన్నింటినీ కూడా Allu Arjun ముందుంచి ప్రశ్నించాలని పోలీసులు భావిస్తున్నారు. సో ఇప్పటికే పోలీస్ సంబంధించిన ఒక ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఆల్రెడీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో Allu Arjun ని క్వశ్చన్ చేయడానికి ఒక టీం కూడా రెడీగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కొంతమేరకు టైట్ సెక్యూరిటీనే ఏర్పాటు చేస్తున్నారు పోలీసులు. సో మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ బట్టి మాత్రం మరి కాసేపట్లో కొద్ది నిమిషాల తర్వాత Allu Arjun జూబ్లీ హిల్స్ నివాసం నుండి స్టార్ట్ అయ్యి నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి అతని అడ్వకేట్స్ లీగల్ టీమ్ తోటి ఇన్వెస్టిగేషన్ కి Allu Arjun హాజరవుతారు అనేది మాత్రం బేసిక్ గా ప్రైమరీగా ఇన్ఫర్మేషన్ అందుతుంది చంద్రిక.
అయితే అజయ్, లాయర్లతో అల్లు ఫ్యామిలీ నైట్ భేటీ అయినట్లుగా కూడా తెలుస్తోంది. మరి ఏం డిస్కస్ చేస్తుంటారు?
ఖచ్చితంగా నిన్న రాత్రి ఎప్పుడైతే Allu Arjun నోటీసులు రిసీవ్ చేసుకున్నాడో, నోటీసులు రిసీవ్ చేసుకున్న తర్వాత వెంటనే లాయర్లని అతని లీగల్ టీం ఏదైతే ఉంటుందో లీగల్ టీం తోటి ఎమర్జెన్సీ మీటింగ్ అనేది నిన్న రాత్రి ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో చాలా కీలకమైన విషయాలు చర్చించారు. ఎందుకంటే ఆ పోలీసులు ఆల్రెడీ Allu Arjun సంబంధించి పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ గ్యాదర్ చేశారు. మనం చెప్పుకుంటున్నట్లు పది నిమిషాల వీడియో ఏదైతే Hyderabad city police commissioner video release చేసి అందులో Allu Arjun ప్రతి ఒక్క మూమెంట్, ఏ టైంలో థియేటర్కి వచ్చాడు, ఏ టైంలో రేవతి మరణించింది, దాని తర్వాత ఆమెను ఎప్పుడు హాస్పిటల్ తీసుకెళ్లారు, దాని తర్వాత ఏసీపీ తిరిగి ఆ థియేటర్కి ఎప్పుడు వచ్చాడు, ఏసీపీ చేయి చేతులు దాటుతుంది పరిస్థితి అని డీసీపీకి ఎప్పుడు చెప్పాడు, డీసీపీ వచ్చిన తర్వాత Allu Arjun ఉన్న బాల్కనీకి డీసీపీ ఏ టైంకి వెళ్ళాడు, ఫైనల్ గా Allu Arjun సినిమా మొత్తం చూసిన తర్వాతనే బయటకు వస్తాడు, ఇప్పుడు రాలేను అంటూ కూడా కన్వే చేసినట్లు పోలీసులు ఎస్టాబ్లిష్ చేశారు. చివరిగా రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకి Allu Arjun ని పోలీసులు ఇక బలవంతంగా, ఎందుకంటే పరిస్థితి చేజారిపోతుంది అని బయటికి తీసుకొచ్చిన ఈ ఎంటైర్ ఫుటేజ్ అనేది ఈ కేసుకి చాలా కీలకంగా ఎవిడెన్స్ గా మారింది కాబట్టి ఆ ఫుటేజ్ Allu Arjun ముందు నుంచి విచారిస్తారు అనేది కొంతవరకు అందరూ భావిస్తున్నారు. కాబట్టి లీగల్ టీమ్ తోటి దీనిపైన ఎక్కువగా చర్చించినట్లు కూడా సమాచారం అందుతుంది. సో వాళ్ళు అడిగే ప్రశ్నలకు సంబంధించి ఏ విధంగా సమాధానం ఇవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాము Allu Arjun ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాడు, ప్రెస్ మీట్ సంబంధించిన ఫుటేజ్ కూడా పోలీసుల వద్ద ఉంది. సో ప్రెస్ మీట్ లో మాట్లాడిన తీరు అనుకోవచ్చు. దాని తర్వాత పోలీసులు ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ రెండింటిని కంపేర్ చేస్తూ క్వశ్చన్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళాలి, పోలీసుల ప్రశ్నలకి ఏ విధమైన సమాధానం ఇవ్వాలి అంటూ కూడా కొంతవరకు లీగల్ టీం సలహాలు తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం Allu Arjun నివాసం వద్ద కొంతమేరకు వాహనాలన్నీ కూడా రెడీ అవుతున్న పరిస్థితి. ఎందుకంటే eleven o'clock Chikkadpally police station కి విచారణకు హాజరు కావాలి అని చెప్పిన టైంలో సో మరి కాసేపట్లోనే Allu Arjun నివాసం నుండి స్టార్ట్ అవుతున్నట్లు కొంతమేరకు సంకేతాలు వస్తున్నాయి. సో ఇప్పటికే లీగల్ టీం సంబంధించి కూడా Allu Arjun ఇక్కడ నుండి బయలుదేరిన తర్వాత లీగల్ టీం కూడా రెడీగా ఉంది. లీగల్ టీం కూడా Allu Arjun తో పాటు విచారణకి హాజరవుతారు. సో లీగల్ టీం సలహాలు ఆల్రెడీ తీసుకున్నాడు కాబట్టి ఇక విచారణకు సంబంధించి పోలీసులు ఏ విధమైన ప్రశ్నలు సంధిస్తారు, దానికి Allu Arjun లీగల్ టీం ఇచ్చిన సజెషన్స్ ఏంటి అనేది తెలియాల్సింది ఉంది. సో ప్రస్తుతానికి Allu Arjun విచారణకు హాజరయ్యేందుకు మాత్రము రంగం సిద్ధం చేయడంతో పాటు అటు చిక్కడపల్లి పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఉందో పగడ్బందీగా కొన్ని ప్రశ్నల్ని ఆల్రెడీ Allu Arjun క్వశ్చన్ చేయడానికి రెడీగా ఉన్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. సో ఈ ఎంటైర్ వ్యవహారంలో ఆ ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ పోలీసులు చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి Allu Arjun ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు ఎంత మేరకు ఇందులో కారకులు అవుతారు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ముందు నుండి కూడా Allu Arjun తనకి ఎలాంటి సంబంధం లేదు ఈ ఘటనకు సంబంధించి అనేది చెప్పుకొస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు పోలీసులు రిలీజ్ చేసిన పది నిమిషాల వీడియోలో మాత్రము Allu Arjun రాకముందు పరిస్థితి ఒకలాగుంది, Allu Arjun థియేటర్కి వచ్చిన తర్వాత ఒక్కసారిగా పరిస్థితి మారిపోవడము, హ్యూజ్ క్రౌడ్ ఒకేసారి రావడంతో అటు బౌన్సర్లు కూడా కొంతవరకు అత్యుత్సాహం ప్రదర్శించారు అనేది కూడా పోలీసులు ఎస్టాబ్లిష్ చేశారు. సో ఈ ఎంటైర్ వ్యవహారంలో Allu Arjun రోల్ ఏంటి అనేది మాత్రము ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు ఈరోజు అదే కోణంలో Allu Arjun కూడా క్వశ్చన్ చేయనున్నారు. ఆ క్వశ్చనింగ్ లో భాగంగా Allu Arjun లీగల్ టీం సంబంధించి కూడా ఆయన సజెషన్స్ ఆల్రెడీ తీసుకున్నాడు కాబట్టి ఆ క్వశ్చనింగ్ లో భాగంగా పోలీసులు ఎవిడెన్స్ ముందుండి ప్రశ్నించేటప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనే దానిపైన కూడా ఇప్పటికే Allu Arjun కి లీగల్ టీం కొన్ని సజెషన్స్ ఇచ్చింది. సో మరి కాసేపట్లోనే Allu Arjun తన నివాసం నుండి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి స్టార్ట్ అవ్వనున్నారు కాబట్టి పోలీసులు కూడా ఈ రూట్ మొత్తం ఏదైతే ఉందో Allu Arjun నివాసం నుండి చిక్కడపల్లి వెళ్లే రూట్ సంబంధించి కూడా ఆ పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. సో ఓవరాల్ గా చూడాలి, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి Allu Arjun ఆల్రెడీ మధ్యంతర బెయిల్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు విచారణకి హాజరవుతాడు కాబట్టి విచారణకి హాజరైన తర్వాత ఈ ఎంటైర్ వ్యవహారంలో పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పరిణామాలు మారే అవకాశాలు కూడా ఉన్నాయనే సంకేతాలు వస్తున్నాయి కాబట్టి ఈ రోజు క్వశ్చనింగ్ లో భాగంగా Allu Arjun క్వశ్చన్ చేసిన తర్వాత అతని స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డ్ చేయనున్నారు. ఇక దాని తర్వాత పోలీసుల నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ కేసులో కొంతవరకు ఆసక్తికరంగా మారింది. Chandrika.
Thank you Ajay.